ఇక వివరాలకు వెళ్తే బీఆర్ఎస్ పార్టీపై టీ కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి షబీర్ అలీ కీలక వ్యాఖ్యలు చేశారు. మరో 5 నెలల్లో బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం అవుతుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి బీ టీమ్గా పనిచేస్తుందని ఆరోపించారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన తన కూతురు కవితను బయటకు తీసుకొచ్చేందుకు బీజేపీతో కేసీఆర్ ఒప్పందం చేసుకున్నారని అన్నారు. ఇక వివరాలకు వెళ్తే బీఆర్ఎస్ పార్టీపై టీ కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి షబీర్ అలీ కీలక వ్యాఖ్యలు చేశారు. మరో 5 నెలల్లో బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం అవుతుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి బీ టీమ్గా పనిచేస్తుందని ఆరోపించారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన తన కూతురు కవితను బయటకు తీసుకొచ్చేందుకు బీజేపీతో కేసీఆర్ ఒప్పందం చేసుకున్నారని అన్నారు. పార్లమెంట్ ఎన్నికలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్పై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కనిపించిందని అన్నారు. గ్యారంటీలపై మాట మార్చడంతో కాంగ్రెస్ను నమ్మేందుకు ప్రజలు వెనకాడారని తెలిపారు. దాడులు, కేసులు, కుట్రలను తాము సమర్థవంతంగా తిప్పికొట్టామని అన్నారు.
వాళ్ళ రాష్ట్రంలోనేమో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మేము చేసిన పనులన్నింటినీ కూడా తిరగదోడి కొత్త జిల్లాలు రద్దు చేయాలని, అదేవిధంగా కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేయాలని ఒక చిల్లర ప్రయత్నం ఏదైతే చేస్తున్నదో ఇది కూడా రాష్ట్ర ప్రజల్లో ఒక విముఖతను, ఒక రకమైన మరి ప్రభుత్వం పట్ల వ్యతిరేకతను పెంచిందని చెప్పి కూడా మేము అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా 6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పి మొత్తంగా 420 హామీలు ఇచ్చి ఇవాళ వాటిని తుంగలో తొక్కిన వైనం మీద కూడా కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత కనబడింది. మేము ఎక్కడెక్కడైతే తిరిగినామో చాలా స్పష్టంగా, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో రైతులు రైతు భరోసా అని చెప్పి మోసం చేసినందుకు, రైతు బంధునే మొత్తంగా వేయనందుకు, కరెంటు విషయంలో తీవ్రమైన నష్టం చేసినందుకు, క్వింటాల్కు 500 బోనస్ ఇస్తామని చెప్పి బోగస్ మాటలు చెప్పి మోసం చేసినందుకు ఇవాళ రైతులు బగ్గున మండుతా ఉన్నారు. తప్పకుండా ఆ వ్యతిరేకత అనేది ఓట్ల రూపంలో కనబడుతుంది గ్రామీణ ప్రాంతాల్లో అని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. రుణమాఫీ కూడా ముఖ్యమంత్రి గారు స్వయంగా తారీఖులు చెప్పి మళ్ళీ మళ్ళీ మాట మార్చిన విధానం, తేదీలు మార్చిన విధానం, దేవుళ్ళ మీద ఎన్ని ఓట్లేసినా ఒక నమ్మలేని పరిస్థితిని కాంగ్రెస్ పార్టీ పట్ల తీసుకొచ్చిన మాట కూడా వాస్తవం. రైతాంగం అంతా ఒకటే అనుకున్నారు, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే, అందుకే ఈ ఎన్నికల్లో కర్రుగాల్చి వాత పెట్టాలనుకున్నారు, పెడతారని చెప్పి కూడా నేను బలంగా నమ్ముతా ఉన్నా. రాష్ట్రంలోని మా ఆడబిడ్డల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల తీవ్రమైన వ్యతిరేకత కనబడ్డది. మహిళలకి 100 రోజుల్లోనే 18 ఏళ్లు నిండిన 1,67,00,000 మంది ఆడబిడ్డలకు నేను నెలకు 2,500 రూపాయలు 100 రోజుల్లోనే ఇస్తానని చెప్పి ఏదైతే మాట ఇచ్చారో ఆ హామీ నెరవేర్చకపోవడం, అది మాత్రమే కాకుండా తులం బంగారం అని, స్కూటీలని, పెద్ద మనుషులకు కూడా 4000 పెన్షన్లని, అదేవిధంగా చివరికి మాటలన్నీ పెద్ద పెద్ద మాటలు చెప్పి మంచినీళ్ళకి మళ్ళీ ఒక్కసారి రోడ్డున పడాల్సిన దుస్థితి, బిందెలు పట్టుకుని రోడ్డుకెక్కే పరిస్థితి ఏదైతే ఈ ప్రభుత్వం తెచ్చిందో దానివల్ల మహిళలు ముఖ్యంగా వారు కూడా తీవ్రమైన ఆగ్రహంతో ఈ ప్రభుత్వాన్ని క్షమించే పరిస్థితిలో లేరు.
కరీంనగర్ జిల్లా కథలాపూర్ మండలంలోని చింతకుంటలో బీఆర్ఎస్ మూకల దాడిలో గాయపడిన కరీంనగర్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మల్లేష్ను bjp జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ పరామర్శించారు. అతని ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు.
అసలేం జరిగిందని మలేష్ కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో బండి సంజయ్ ఆసుపత్రి నుండి నేరుగా స్థానిక డీఎస్పీకి ఫోన్ చేసి దాడి చేసిన జెడ్పీటీసీ భూమయ్య సహా దుండగులను తక్షణమే అరెస్టు చేయాలని, లేని పక్షంలో తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు. బాధితుడు మలేష్కు అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
15 ఆగస్టులోగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ చెప్పిందని, అది అమలు కాకుంటే ఆగస్టు సంక్షోభం తప్పదని bjp రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్ అన్నారు. తెలంగాణలో మిగతా పార్టీల కంటే బీజేపీయే ఎక్కువ సీట్లు గెలుచుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు.
భవిష్యత్తు తెలంగాణలో చాలా స్పష్టత. రాజకీయంగా bjp ఒక శక్తివంతమైన పార్టీగా రెండు పార్టీలకు ధీటుగా ఇవాళ ఎదుగుతున్నది కాబట్టి, రెండు పార్టీలను మించి ఇవాళ పార్లమెంట్ సభ్యులు గెలవబోతున్నారు కాబట్టి ఈ రెండు పార్టీల యొక్క కుట్రపూరిత చర్యలు భవిష్యత్తులో బీఆర్ఎస్ కాంగ్రెస్లో విలీనం కావడం ఖాయమైంది. తెలంగాణ ఏర్పడేనప్పుడే కేసీఆర్ కుటుంబం అంతా కూడా పోయి సోనియా గాంధీని ఏకరంగా మోకరిళ్లలో కుటుంబ సభ్యులంతా కూడా ఆనాడే కాంగ్రెస్లో విలీనం చేస్తామని చెప్పినటువంటి మరి కేసీఆర్ గారు మాట మార్చి అధికార దాహంతో మరి విడిగా పోయిన విషయం ఈ తెలంగాణ ప్రజలు మర్చిపోరు. అందుకనే bharatiya janata party ఎదుగుదలను చూడలేక, సహించలేక కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ రెండు కూడా మరి నిలువరించేటువంటి ప్రయత్నాలు ఈ ఎన్నికలు చేసినప్పుడు కూడా పరోక్షంగా ఒకరికొకరు సహకారం అందించుకొని bjp అడ్డుకునే ప్రయత్నం చేసిన ప్రజలు వాటిని ఖాతరు చేయకుండా వాటిని తొలగించి మోదీ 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 ఈరోజు ఓటింగ్ సరళి స్పష్టం చేశారు. కాబట్టి ఈ బీఆర్ఎస్ కూడా నాయకులు తమ అక్రమ సంపాదనని కాపాడుకోవడానికి ఈ అవినీతి పరుల మరి కూటమిలో చేరడము, కాంగ్రెస్లో విలీనం కావడము ఖాయము. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఇవాళ కేజ్రీవాల్ కానీ, శిబు సోరెన్ కానివ్వండి, లేదా అవినీతికి పాల్పడ్డ నాయకులు ఏ రకంగా జైల్లో మగ్గుతున్నారో, అందుకనే జైల్లో ఉన్నటువంటి ఈ నాయకుల కూటమే అది ఇండి కూటమి. కాబట్టి ఒకరికొకరు రక్షణ కవచంలా మరి మోదీ గారి యొక్క నల్లధనాన్ని, అక్రమ సంపాదనను లేదా ఈ యొక్క కుంభకోణాలను అడ్డుకునేటువంటి మోదీని ఏ రకంగా ఎదుర్కోవాలంటే అవినీతి పరులు ఏకం కావాలనేటువంటి ఏకైక లక్ష్యంతో వీరు ఒక కూటమిగా ఏర్పడ్డారు. ఆ కూటమిలో ఖచ్చితంగా బీఆర్ఎస్ చేయడం లేదా కాంగ్రెస్లో విలీనం కావడం ఖాయమని, అందుకనే మరి ప్రజలు తెలంగాణలో కూడా ఆగస్టులో ఈ రైతు రుణమాఫీ పేరు మీద దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి అది కనుక రేవంత్ రెడ్డి దాన్ని అమలు చేయకపోయినట్టయితే ఆగస్టు సంక్షోభం కూడా తప్పదనే విషయాన్ని ఇవాళ ప్రజలు చర్చించుకుంటున్నారు.
పాతబస్తీ చాంద్రాయణగుట్ట నియోజకవర్గం సంతోష్ నగర్లోని రేసత్ నగర్ పోలింగ్ స్టేషన్ నెంబర్ 40లో రిగ్గింగ్ జరిగిందని హైదరాబాద్ bjp అభ్యర్థి మాధవిలత ఆరోపించారు. దీనిపై సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు మాధవిలత. ప్రభుత్వం, పోలీసులు, ఎలక్షన్ అధికారులు కుమ్మక్కై ఎంఐఎం పార్టీకి వత్తాసు పలుకుతున్నారని కేంద్ర ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తామని మాధవిలత తెలిపారు.
అంతం లేదా ఈ దుర్మార్గ సామ్రాజ్యానికి, రాక్షస రాజ్యానికి ఇంకా అంతం ఏముండదా దీనికి? ఇది డెమోక్రసీ, ఇది 21st century అంటారా దీన్ని? వాళ్ళు ఎంత గుండగర్దీలన్నా చేయొచ్చా? పోలీస్ ఆఫీసర్ని నేను చార్మినార్లో ఏందయ్యా వాళ్ళు లేడీ పోలీస్ ఆఫీసర్కి చెప్పండి ప్లీజ్, మాస్క్ తీయమని చెప్పండి, వాళ్ళని చెక్ చేయమని అంటే we don't have instructions. Police officer tells we don't have instructions, కాబట్టి నేను చెప్పలేను లేడీ పోలీస్ ఆఫీసర్కి, నేను చెప్పను. అదేమన్యాయం అండి? మరి ఎవరు చెక్ చేయాలండి అంటే ప్రిసైడింగ్ ఆఫీసర్కి కనుక మా హెల్ప్ కావాలనిపిస్తేనే చేస్తారంట, లేకపోతే వాళ్ళు రిగ్గింగులు కొట్టుకున్నా, ఫేస్ మాస్క్ తీయకున్నా, ఏం చేస్తున్నా అంటే నిలబడుకోని ఉంటారంట వాళ్ళు. ఏంటది? ఎవడున్నాడు ఇట్లది ఇక్కడ? ఇది టైరానీ అంటారు దీన్ని, ఇది డెమోక్రసీ కాదు ఇది. We need justice on this. ప్రతి దాంట్లో, ప్రతి బూతులో నుంచి 150 to 200 Hindu ఓట్స్ని డెలిబరేట్గా డిలీట్ చేశారు. ఈరోజు కూడా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో వాళ్ళు ఓటేశారు, ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఓటేశారు. వీళ్ళు ఓ పనిగా తీశారు, డిలీటెడ్. మా దగ్గర కూడా ఉన్నాయి.
We are going to take each and every house. ఇప్పుడు చేస్తా నేను పాదయాత్ర. ఇన్నాళ్ళు చేసింది పాదయాత్ర కాదు. ఎన్ని ఓట్స్ డిలీట్ అయినాయో నేను ఇంటింటికి పాదయాత్ర చేస్తా. డిలీట్ అయిన ప్రతి ఇంటి ఫోటోగ్రాఫ్ తీసుకుంటా, ఎలక్ట్రికల్ బిల్ సబ్మిట్ చేస్తా. I'm going to show what is happening here. ఎంత దరిద్రంగా దారుణంగా కాంగ్రెస్ అండ్ జిహెచ్ఎంసీ వీళ్ళు కాంగ్రెస్ కింద ఏఎంఐఎంతో కలిసి మాకు అన్యాయం చేశారో, ఇక్కడ మా ప్రజలకు అన్యాయం చేశారో, హిందువులకి ముస్లిమ్స్కి అందరికీ అన్యాయం చేశారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ వాళ్ళ రక్తం మీద బతికి బిల్డింగ్లు కట్టుకుంటే they're happy. Hyderabad constituency బాగుపడకూడదు, ఇది వీళ్ళకి కావాలి.
తెలంగాణ వ్యాప్తంగా స్ట్రాంగ్ రూమ్స్ వద్ద పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. ఈవీఎం, వీవీప్యాట్ల స్ట్రాంగ్ రూమ్ వద్ద కేంద్ర బలగాలు మోహరించాయి. ఆయా స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు.
కౌంటింగ్ కేంద్రాలు, స్ట్రాంగ్ రూమ్స్ వద్ద రౌండ్ the clock CC కెమెరాలతో నిఘా పెట్టారు. అలాగే స్ట్రాంగ్ రూమ్ల వద్ద 144 సెక్షన్ అమల్లో ఉంది. స్ట్రాంగ్ రూమ్ల వద్ద కేంద్ర రాష్ట్ర బలగాలతో భద్రత కట్టుదిట్టం చేశారు. అగ్నిమాపక సిబ్బందిని కూడా అందుబాటులో ఉంచారు.
రాష్ట్రంలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఓటర్లు పెద్ద ఎత్తున తమ ఓటు హక్కును వినియోగించుకుని 64.93% ఓటింగ్ నమోదు చేయడం పట్ల సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు హర్షం వ్యక్తం చేశారు.
భారత ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ వికాస్ రాజ్ అన్ని జిల్లాల కలెక్టర్లతో ఎన్నికల అధికారులు సహకారంతో ఓటింగ్ శాతం పెంచేందుకు కృషి చేశారని చెప్పారు. శాంతి భద్రతలు పరిరక్షణలో ఓటింగ్ ప్రశాంతంగా జరిగేందుకు రాష్ట్ర డీజీపీ రవిగుప్తా, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారీలు, అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు కృషి అభినందనీయమని చెప్పారు.
హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం లోక్సభ స్థానానికి జరిగిన ఎన్నికల పోలింగ్కి సంబంధించి ఈవీఎం మిషన్లను డిఆర్ కేంద్రంలోని స్ట్రాంగ్ రూమ్లో హైదరాబాద్ నియోజకవర్గ జనరల్ అబ్జర్వర్ పిఐ శ్రీ విద్యా సమక్షంలో భద్రపరచామని హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తెలిపారు.
ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్లకు సిఆర్పీఎఫ్ పోలీస్ సిబ్బంది రౌండ్ the clock నిరంతర పర్యవేక్షణ చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ నియోజకవర్గ జనరల్ అబ్జర్వర్ పిఐ శ్రీవిద్య, ఏఆర్ఓలు, ఎన్నికల సిబ్బందిలో పాల్గొన్నారు.
నిన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ తర్వాత భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన ఈవీఎం బాక్సులను భువనగిరిలోని అరోరా ఇంజనీరింగ్ కాలేజీలో స్ట్రాంగ్ రూమ్లలో అధికారులు భద్రపరిచారు. భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించారు.
అంబర్పేట నియోజకవర్గంలో లోక్సభ bjp అభ్యర్థి కిషన్ రెడ్డి మంచి మెజార్టీతో గెలుస్తారని Baghamberpet BJP vice president Rekulampati Ramreddy తెలిపారు. నియోజకవర్గ ప్రజలు bjpకి అధికంగా ఓటు వేశారని ధీమా వ్యక్తం చేశారు. ఎంపీ గెలుపు మోదీకి, కిషన్ రెడ్డికి కానుకగా ఇస్తామన్నారు.
శ్రీరామ్, నా పేరు రామరెడ్డి. narendra modi అయితే అప్కి బార్ 400 బార్ అని ఏ పిలుపు ఇచ్చిండ్రో ఆ పిలుపు మేరకు ప్రజలు అత్యధిక జనంలో ఉదయం 6:30కే వచ్చి నిలబడుతున్నారు లైన్లో. మేము ఈసారి narendra modi గారికి 400 సీట్లు ఇవ్వాలి. ఆ విధంగా మేము ఉదయం పనులు వదిలిపెట్టుకొని వచ్చి ఎర్లీ మార్నింగ్ ఓట్లు వేయాలని వాళ్ళు ఇష్టపూర్వకంగా వచ్చి ఎంతోమంది narendra modi 400 సీట్లతో మళ్ళీ ప్రభుత్వాన్ని చేయాలని, మళ్ళీ narendra modi ప్రధాని కావాలని వాళ్ళు హృదయపూర్వకంగా కోరుకుంటూ జనాలు తండోపతండాలుగా ప్రతి ఒక్కరు వచ్చి ఓట్లు వేస్తున్నారు.
బాచుపల్లి రేణుకా ఎల్లమ్మ కాలనీలో గోడకూలి మృతి చెందిన వలస కూలీలకు నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది జన్ సేవా సంఘ్. కూలీల కోసం ఏర్పాటు చేసిన తాత్కాలిక నివాసాల నిర్మాణంలో నాణ్యతా ప్రమాణాలు పాటించకపోవడం వల్లే దుర్ఘటన జరిగిందని సంఘ్ అధ్యక్షులు ఆర్పి సింగ్ పేర్కొన్నారు. కూలీల జీవన విధానం జంతువుల కంటే అధ్వానంగా ఉందన్నారు. 7 మృతి చెంది పలువురు గాయాల పాలైన రాజకీయ పార్టీలు కానీ నాయకులు కానీ స్పందించకపోవడం విచారకరమన్నారు. చనిపోయిన కూలీలకు 50 లక్షలు, తీవ్రంగా గాయపడిన వారికి 20 లక్షల పరిహారం ప్రకటించాలని వారు డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలన్నారు.
वहाँ भी हमारे सरकार से डिमांड है, यहाँ के सरकार से और जहाँ से रिलेटेड हैं, छत्तीसगढ़ से और उड़ीसा से, कि इनके बच्चों को शिक्षा के लिए और ये फिर से लेबर नहीं बन करके यहाँ काम करने आए हो सके स्टेट गवर्नमेंट भी करे और यहाँ के भी गवर्नमेंट करे, इनको पूरा मुआवजा दे ताकि इनके परिवार का भरण पोषण हो सके। बच्चे के प्रतिपालन के लिए कुछ न कुछ रास्ता निकलना चाहिए सरकार को, जो इस तरह दुखद घटना में उनकी मृत्यु हो जाती है। और प्रवासी आयोग का इसलिए हम।
लेबर लोग यहाँ काम करने आते हैं, तेलंगाना के विकास में यथासंभव मदद करते हैं और उनका भी रोजी रोटी इसी से चलता है। सरकार को प्रवासी आयोग, अगर हम लोग बार बार प्रवासी आयोग की बात करते जा रहे हैं, अगर सरकार प्रवासी आयोग बनाती है तो जितने भी लेबर आएंगे और रजिस्टर्ड हो जाएंगे प्रवासी आयोग के नियमानुसार उनको मुआवजा मिलेगा, ताकि उनके जो विधवा और बच्चे हैं उनको मदद मिल सके। आज कोई देखने वाला नहीं है, बिल्डर भी खुद अंदर हो गए हैं, जेल में है। तो इसलिए हमारे प्रेरणा स्रोत महोदय कल घटना स्थल का भी मुआवजा किए, अस्पताल में भी गए और हम जनसेवा संघ का डिमांड है कि 50 लाख रुपया मृतक के परिवार को दिया जाए ताकि उसका फ्यूचर सिक्योर हो, बच्चे को पढ़ाई लिखाई में मदद मिले और 20 लाख रुपया उनको।
लेकिन आज पहली ये घटना है कि जहां की इतने लोग घटना हो और उनकी आर्थिक मदद के लिए कोई एक रुपया तक का आश्वासन नहीं मिला हो। लोगों के मन में चलता है कि अभी आचार संहिता चल रहा है, परंतु क्या उन परिवार की जिंदगी फिर पुनः वापस आ जाएगा? आज ये देश की बहुत दुर्दशा है कि पलायन आम बात हो गया है, चाहे वो तेलंगाना वासी हो, चाहे बिहार वासी हो, या देश के या दुनिया के किसी वासी में हो, एक जगह से जीवन यापन पापी पेट का सवाल है, रोजी रोटी चलता नहीं है, स्वाभाविक रूप से वो देश में पलायन करते हैं। और यह इतनी बड़ी घटना के बावजूद भी उसका कोई देखने वाला न हो, ये बहुत बड़ी दुर्भाग्यपूर्ण है। और उतना जितना मीडिया से भी उम्मीद है कि वो लोग इसको उठाए जिस जोर शोर से, जिससे कि सरकार की नींद जागे और सरकार उनके लिए मदद के लिए आगे आए, क्योंकि आज उनके साथ बीता है, कल हमारे साथ बीतेगा, कल किसी और के साथ बीतेगा। ये कोई लिखा हुआ नहीं कि आज जो, क्योंकि जब घटना घट जाती है घटना के स्तर पे, क्योंकि आज जो।
హిందువులపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ఢిల్లీలో నేడు జాతీయ మానవ హక్కుల కమిషన్ విహెచ్పి సభ్యులు ఫిర్యాదు చేశారు. జాతీయ మానవ హక్కుల కమిషన్ కార్యాలయంలో విహెచ్పి తెలంగాణ రాష్ట్ర సహా కార్యదర్శి రావినూతల శశిధర్, కమిషన్ సభ్యులు విజయభారతి కలిసి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. అనంతరం కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని జైనూర్లోని వడ్డెర బస్తీపై ముస్లిం వర్గానికి చెందిన వారు మూకుమ్మడిగా హిందువులపై దాడి చేసిన సంఘటన విచారణ జరిపి నిందితులను శిక్షించాలని, బాధితులకు రక్షణ కల్పించాలని కోరారు. ఘటనపై సమగ్ర విచారణ జరిపి తగు చర్యలు తీసుకుంటామని కమిషన్ సభ్యులు విహెచ్పి నాయకులకు హామీ ఇచ్చారు.
हाँ दिए लोकल वाले ज़्यादा कंप्लेंट्स अभी तक पुलिस के पास है, एफआईआर भी रजिस्टर हो गया। अभी तक वो अरेस्ट के बारे में सिर्फ पॉलिटिकल इन्फ्लुएंस है, ये पूरा रूलिंग पार्टी का सपोर्टर्स है, जो उस तरफ मुस्लिम्स लोग हैं ना, पूरा रूलिंग पार्टी का सपोर्टर है। वही पूरा ऐसा वडेरा बस्ती बोल के एक बस्ती रहती है, वो बस्ती में पूरा वो लोग bjp सपोर्टर्स है, उनको सभी लोग bjp वोट दिए, वही कारण से उनका घरों के ऊपर हमला किया।
నాచారంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఇంటర్ 10 తరగతుల్లో గత సంవత్సరం కంటే ఉత్తమ ఫలితాలు సాధించిందని Delhi public school chairman Komaraiah తెలిపారు. నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను, తల్లిదండ్రులను యాజమాన్యం సత్కరించి ప్రశంసించింది.
10వ తరగతి ఫలితాలు 100% ఉత్తీర్ణత సాధించారు. వీరిలో అభినవ చిత్తూరి 98.7% సాధించి డిపిఎస్ టాపర్గా నిలిచాడని, 97.5% పర్సంటేజ్తో సెకండ్ టాపర్గా యుగాంక్ మెట్రి నిలిచారని చైర్మన్ కొమురయ్య, CEO యశస్వి చెప్పారు.
208 విద్యార్థులు 90% పైన మార్కులు సాధించారన్నారు. ప్రతి సబ్జెక్ట్స్లో 100 మార్కులు సాధించిన విద్యార్థులు ఉన్నారని తెలిపారు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో విద్యతో పాటు sports, కమ్యూనికేషన్ స్కిల్స్ లాంటి అన్ని విభాగాల్లో శిక్షణ ఇచ్చి భావితరాలకు ఉపయోగపడే విద్యార్థులను ఇక్కడ తయారు చేస్తారని వెల్లడించారు. మంచి ఫలితాలను సాధించడానికి కృషి చేసిన ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
15 ఇయర్స్ ఈ స్కూల్ కట్టి డిపిఎస్ నాచారం హిస్టరీలో ఈ రిజల్ట్ రావడం మాకు అందరికీ చాలా సంతోషకరమైన విషయం. 98.7 ఇండియాలోనే హైయెస్ట్ ర్యాంక్ మన అభినవ్కి 10th క్లాస్కి వచ్చింది. అట్లాగే 12th క్లాస్లో ఆల్మోస్ట్ 220 మంది స్టూడెంట్స్ కంటే ఎక్కువ 90% కంటే అబవ్ వచ్చింది. అండ్ ఈ రిజల్ట్తోని మాకందరికీ ఇది చాలా ఎంకరేజింగ్. ఇంకా కష్టపడాలి, మా టీచర్స్ ఇంకా కష్టపడాలి, ఇది ఒక చాలా ఎంకరేజ్మెంట్. అండ్ వాళ్ళందరినీ పేరెంట్స్ని కానీ వాళ్ళ స్టూడెంట్స్ని పిలిచి ఫెలిసిటేట్ చేయడం అయింది. అండ్ ఇంకా ముందుకెళ్తూ డిపిఎస్ నాచారంలో ఇంకా బెటర్ రిజల్ట్స్ తీసుకురావాలని మేమందరం కూడా కష్టపడతాం. సిటీ మొత్తం చాలా బ్రాంచెస్, ఇప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా Delhi public school last year open చేసినాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఇంకా ముందుకెళ్తూ మేము ఇప్పుడు ముంబైలో కూడా చేస్తున్నాం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కానీ పల్లవి ఓపెన్ చేయాలని ఆలోచనలో ఉన్నాం ఢిల్లీలో కానీ. మొత్తం కంట్రీ వైడ్ కొమరయ్య గారి విజన్ ఏంటంటే అఫోర్డబుల్ ఎడ్యుకేషన్ మనకి ప్రతి స్టూడెంట్కి ఇవ్వాలని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే ఒక 44,000 మంది స్టూడెంట్స్ ఉన్నారు ఇప్పుడు మా స్కూల్స్లో, దానిలో 5,000 మంది స్టూడెంట్స్ ఫ్రీగా చదువుకుంటున్నారు.
12th grade తర్వాత సిబిఎస్ఈ 10th grade results నిన్న సిబిఎస్ఈ బోర్డు అనౌన్స్ చేసింది. అందులో మన 500 above students +2 CBSE బోర్డులో, తర్వాత 10thలో అబౌట్ 720 స్టూడెంట్స్ అపియర్ అయ్యారు. అందులో 100% అన్నీ 10thలో, తర్వాత 12thలో 100% రిజల్ట్ వచ్చింది. తర్వాత స్కూల్ యావరేజ్ కూడా ఈసారి చాలా లాస్ట్ ఇయర్ కన్నా ఎక్కువ వచ్చింది. ప్లస్ ప్రతి హైయెస్ట్ స్టూడెంట్స్ 98.7% 10thలో, 98.2% 12thలో వచ్చి హైదరాబాద్లో తర్వాత అన్ని స్కూల్స్ కన్నా కూడా ఎక్కువ పర్సంటేజ్ వచ్చింది. తర్వాత కొన్ని ఇండివిజువల్ సబ్జెక్ట్స్లో ప్రతి సబ్జెక్ట్లో 100కి 100 వచ్చాయి. మ్యాథ్స్లో 14 స్టూడెంట్స్ 100 100 వచ్చాయి. ఫ్యాషన్ టెక్నాలజీ 10 మందికి, అట్లా ప్రతి సబ్జెక్ట్లో ఇంగ్లీష్లో, తర్వాత కోర్ సబ్జెక్ట్లో, నాన్ కోర్ సబ్జెక్ట్లో, ఫ్యాషన్ టెక్నాలజీలో 8 మందికి 10కి 10 వచ్చినాయి.
నా ఫస్ట్ క్రెడిట్ మా పేరెంట్స్కి, చాలా కృషి చేశారు. నాకు వాళ్ళ సపోర్ట్ లేకపోతే నాకు తెలిసి ఇంత వచ్చేది కాదు. టీచర్స్ కూడా చాలా హెల్ప్ చేశారు. ఇంకోటి మా కాంపిటీషన్ అమంగ్ ఫ్రెండ్స్ కూడా చాలా ఎక్కువ ఉండింది, దానికే ఇంత ఎక్కువ పుష్ అయింది.